హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. అమలాపురంలో రాజుగారి ప్రసంగాల వీడియో ఇది చివరిది. అన్ని వీడియోలు చూడండి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. ఒక్క 7 రోజులు మీ మనసుతో మీరు మాట్లాడుకోండి, ప్రయత్నించి చూడండి. మిమ్మల్ని మీరు మెంటల్ మేకప్ చేసుకుంటారు. మీలోని చెడును వదిలేస్తే మీ పిల్లలు కూడా బాగుపడతారు. ప్రస్తుత కాలంలో మనకంటే ఓర్పు వాళ్ళకే ఎక్కువ ఉండాలి. ఇలాంటి ఎన్నెన్నో విషయాలు చెప్పారు, చూడండి.
సంవత్సరాల నుంచి కూడా ఎక్కువగా ఆచరించే ధ్యాన మార్గం బాగా అర్థం చేసుకున్నది, ఆచరిస్తున్నది. ఇప్పుడు మీకు ఇక్కడ ఏదైతే సెంటర్ మిమ్మల్ని ఆహ్వానించి ఏర్పాట్లు చేశారో బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, ఇందులో నేర్పే మార్గం రాజయోగ మెడిటేషన్. ఇది ఎంత మంచిగా మనుషుల్ని సంస్కరించడానికి ఉపయోగపడుతుందంటే, నేను 30-35 సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మందిని చూస్తుంటా ఇలా ఈ ధ్యానం చేసేవారిని. ఇందులో ఏమి నేర్పుతారు అంటే, బురద నుంచి కమలం వచ్చినప్పటికీ, బురదలో నుంచి తామరాకు బయటకు వచ్చినప్పటికీ ఆ బురదను అంటుకోకుండా ఎట్లా ఉండగలుగుతుందండి? సమాజంలో మనం ఉండాలి, తోటి వాళ్ళతో ఉండాలి, కలిసిమెలిగి ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి, అన్నిట్లోనూ ఉండాలి, సంసారంలోనూ ఉండాలి. కానీ ఎట్లా ఉండాలి బ్యాలెన్స్గా? అన్నిట్లో ఉంటూ అంటకుండా ఎట్లా ఉండొచ్చు, అన్నిట్లో ఉంటూ ఒత్తిడి లేకుండా ఎట్లా ఉండొచ్చు, అన్నిట్లో ఉంటూ స్ట్రెస్ లేకుండా ఎట్లా ఉండొచ్చు, అన్నిట్లో ఉంటూ కూడా ఇరిటేషన్స్ లేకుండా, నెగిటివ్ థాట్స్ లేకుండా ఎట్లా ఉండొచ్చు, అది నేర్పే మార్గం ఇందులో బ్రహ్మాండంగా ఉంటుంది. నేను అనేక ఇతర మార్గాలు చూశాను, అలా ఫాలో అయ్యేవాళ్ళు లక్షల మంది మాకు తెలుసు. కానీ ఇందులో చాలా సులభమైన టెక్నిక్స్ ఉంటాయి. మేము వాటిని వినటమే కాకుండా ఆచరించటం వల్ల మేము ఇన్ని సంవత్సరాలు, 35 ఏళ్ళు నేను ఇల్లు వదిలిపెట్టి, వాకిలు వదిలిపెట్టి, పెళ్ళికి వెళ్లకుండా, ఫంక్షన్లకు వెళ్లకుండా, స్నేహితులతో కూడా నేను గడపను, నా క్లాస్మేట్ కూడా నా నెంబర్ ఉండదు ఈ రోజుకి. ఒక్కరోజు ఏట్లో నేను హాజరు, నా సమయాన్ని 24 గంటలు శారీరక మానసిక ఆరోగ్యాలు మన వంతు ప్రచారం చేయాలి. వీటిని చేసేటప్పుడు ముందు మనం ఆచరిస్తూ కనపడాలి. అందుకని మేము శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండటానికి మేము అన్నిటినీ గమనించి అన్నిటికంటే ఉత్తమమైన మార్గాలుగా శారీరక ఆరోగ్యానికి మీకు మేము చెప్పినట్లే మానసిక ఆరోగ్యానికి కూడా ఈ రాజయోగ మెడిటేషన్ అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. మేము విజయవాడ ప్రకృతి ఆశ్రమంలో 600 మంది ఎప్పుడూ ఉంటారు కదండి. 15 రోజుల పాటు అక్కడ చేరిన వారికి ఇలాంటి మెడిటేషన్ కూడా నేర్పిస్తాం మేము. ఉదయం ఒక 45 నిమిషాలు, సాయంకాలం గంట సేపు. రోజు నా ఆరోగ్య ప్రసంగాలు గంటన్నరతో పాటు ఉదయము సాయంకాలం కూడా ఇలాంటి మెడిటేషన్ క్లాసులు అక్కడ శిక్షణ ఇస్తుంటాం. ఎన్ని వేల మంది జీవితాలు అక్కడికి వచ్చినందుకు మారి పెడతారు. వెళ్ళేటప్పుడు ఆశ్రమం హాస్పిటల్ నుంచి ఆశ్రమం నుంచి వెళ్ళేటప్పుడు కంటతడి పెట్టుకెళ్తుంటారు అక్కడ. ఎందుకంటే మా జీవితానికి ఒక మార్పు అనేది ఇక్కడ పడింది, ఒక బీజం పడింది. నేను ఇన్నాళ్ళు తెలుసో తెలియక తప్పులు చేశాను. మా వారు మేము, ఆయన ఏదనంటే నేను రెండు అనేదాన్ని, నేను రెండు అంటే ఆయన నాలుగు అనేవాడు, కొట్టేవాడు, ఎదురు తిరిగేవాళ్ళం. పిల్లల్ని తిట్టడం, కొట్టడం, అరవటం, వ్యసనాల నుంచి బయటపడకపోవటం, ఇవన్నీ మనం మార్చుకునే శక్తి మనలోనే ఉంది. ఈ నెగిటివ్ ఆలోచన పోగొట్టుకునే శక్తి మనలోనే ఉంది. మనందరం భక్తి చేస్తున్నాం. భక్తి నుంచి అవసరం ఒక్క మెట్టెక్కి జ్ఞానం వైపు వెళ్ళండి, ధ్యానం వైపు వెళ్ళండి. మనల్ని మనం సంస్కరించుకోవాలి తప్ప ఎవ్వరు మనల్ని సంస్కరించలేరు. అందుకని అలాంటి మార్గము ఇందులో రాజయోగ మెడిటేషన్లో చక్కగా శిక్షణిస్తారు. దీని యొక్క గొప్పతనం ఎలా ఉంటుంది అంటే, మేము ఆచరిస్తూ అనుభవిస్తూ చూస్తున్నాం కాబట్టి మనిషికి కావలసిన సుఖశాంతులు, ఆనందం, ఆరోగ్యం అనేది మనం ప్రతిరోజు కొంత సమయం పెట్టుకుని కేటాయిస్తే తప్ప పొందలేము. ఉద్యోగం మానొద్దు, వ్యాపారం మానొద్దు, కుటుంబము, సమాజంలో స్నేహితులు అన్నిట్లో ఉండండి. మన జీవితం కోసం, వ్యక్తిగతం కోసం కొంత సమయం పెట్టుకోండి. మీకు అలా ఉంటే జీవితం ఎట్లా బాగుంటుంది అంటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మహాత్మా గాంధీ గారు, ఆయనకంటే మనందరం బిజీనా చెప్పండి? రోజుకి 21 గంటలు సమాజం కోసం కష్టపడ్డారు, 22 గంటలు ఆయన ఏం చేసేవారో తెలుసా? మరి ప్రతిరోజు ధ్యానం చేస్తేనే నేను భోజనం చేయాలని ఒక నియమం పెట్టుకున్నారు ఆయన. మెడిటేషన్ చేయని రోజున భోజనం చేసేవారు కదా ఆయన అంతే. ఎందుకంటే ఎంతోమందిని మనసులు మార్చాలి అంటే నా మైండ్ స్ట్రాంగ్గా ఉండాలి, నేను సత్యాన్నే పలకాలి, అసత్యం వైపు నేను వెళ్లకుండా ఉండాలంటే ధ్యానం చేస్తే మనుషుల్లో నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వస్తుంది, సత్యం వైపు ప్రయాణించవచ్చు అని గాంధీ గారు మెడిటేషన్ చేస్తే భోజనం, లేకపోతే భోజనం లేదు. ప్రతి సోమవారం గాంధీ గారు మౌనవ్రతం ఆచరించేవారండి.
అంటే అంత బిజీగా ఉన్న గాంధీ గారు, ఇన్ని కోట్ల మందిని కంట్రోల్ చేసే గాంధీ గారు, ఏదైనా ముందు మనం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలంట, మా కుటుంబం బాగుండాలంట, నా వ్యాపారం బాగుండాలంట. అసలు ముందు మనం బాగుంటే కదా ఇవన్నీ బాగుండేది. మనం బాగుండటానికి ఏం చేయాలి? శరీరం బాగుండటానికి ఏం చేయాలి? 2-3 విషయాలు చెప్పుకున్నాం. మనసు బాగుండటానికి ఏం చేయాలి? ఎగ్జాంపుల్ గాంధీ గారు చెప్పారు. అందుకని ఎదుటివాడు ఒక చెంప కొడితే నువ్వు రెండో చెంప చూపించండి, ఎదుటి వాళ్ళ ఆలోచన మారిపోతుంది వెంటనే. అందుకని బ్రిటిష్ వాళ్ళని కూడా అట్లాంటి పవర్స్తో గాంధీ గారు వెళ్ళిపోయేటట్టు చేయగలిగారు ఆయన. ఇప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని తీసుకోండి. మన దేశ స్వతంత్రం వచ్చిన కానీ ఎంతోమంది ప్రధానమంత్రిని చూశారు మీరు. మోడీ గారిని చూస్తున్నారు. ఈయన ఒక్క ఆయనే ఒక రకంగా ఉంటారు, మిగతా వాళ్ళందరూ ఒక రకం. ఈయన ఏంటి, ఈయన ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి, నాకు తెలిసి నాలుగోసారి ఐదోసారి కూడా ఈయనే ఉంటారు. ఎందుకు అంటే దేశానికి అలాంటి వాళ్ళు కావాలని జనాలకి ఇప్పుడు బాగా అర్థమైంది. అందరూ ఎంత మోసాలు చేస్తారో తెలిసింది. ఆయన బ్రహ్మచారి, కేవలం బ్రహ్మచర్యంతో పాటు ఆహార నియమాలు నరేంద్ర మోడీ గారు ఫాలో అయ్యేది న్యాచురోపతి విధాన యోగా. అందుకని దసరా రేపు రాబోతున్నది, దసరా నవరాత్రులు ఉపవాసం, ప్రతిరోజు యోగాసనాలు, ప్రతిరోజు ప్రాణాయామం, ప్రతిరోజు ధ్యానం, ప్రతిరోజు మెడిటేషన్ చేస్తారు ఆయన. ఒక్క ప్రైమ్ మినిస్టర్ అన్న వెళ్ళి మనకి అమర్నాథ్ అట్లా వెళ్ళి ఆ గుహల్లో కూర్చొని ధ్యానం చేయడం ఎక్కడన్నా చూసామా? నవరాత్రులు అమెరికా వెళ్ళి మరి ట్రంప్ లాంటి వాళ్ళు ఫుడ్ ఆఫర్ చేసినా నేను నవరాత్రులు ఉపవాస దీక్ష దసరా అప్పుడు నేను ఫుడ్ ముట్టుకోరు ఆయన. నియమం అంటే నియమమే. ప్రధానమంత్రి అంత ప్రపంచంలో నెంబర్ 1 లీడర్, ఆయనకున్నంత ఫాలోవర్స్ పేరు ప్రపంచంలో ఏ ప్రైమ్ మినిస్టర్కే లేదు. మోడీ గారికి ఉన్నంత వరల్డ్లో నెంబర్ 1 లీడర్ ఆయన. మరి అన్ని పవర్స్ ఎలా వచ్చినాయి? అంత కంట్రోలింగ్ పవర్ వచ్చి అంత దృఢంగా ఉంటారు, తొణకరు బెణకరు. ఒక్కరోజు ఆయన సిక్కే హాస్పిటల్కి వెళ్ళటం, పడుకోవటం, పేపర్లో టీవీలో మీరు చూడలేదు. జలుబులు దగ్గులు జ్వరాలు ఆయన్ని ఇబ్బంది పెట్టట్లేదు. మరి ఏం చేస్తున్నారు వాళ్ళు? మనకంటే బిజీనా? అంటే వాళ్ళకంటే మనం బిజీనా? కాదు. ఆదివారం కూడా సెలవు లేదు వాళ్ళకి. ఒక్కరోజు సెలవు తీసుకోవడం ప్రైమ్ మినిస్టర్ మనం చూడలేదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? మెడిటేషన్.
ఆయన గుజరాత్ అక్కడ ఆ ప్రాంతంలో 3 సార్లు సీఎంగా అయ్యారు కదా, 3 సార్లు పక్కనే రాజస్థాన్ గుజరాత్కి బ్రహ్మకుమారీస్ హెడ్ క్వార్టర్ మౌంట్ ఆబు రెగ్యులర్గా అక్కడికి వెళ్ళటం, అక్కడ కూడా మెడిటేషన్ టెక్నిక్స్ తెలుసుకోవటం. ఆయనకి కొన్ని చిన్నప్పటి నుంచి ఋషుల సాంగత్యం, గురువుల సాంగత్యంతో కొంత మెడిటేషన్ టెక్నిక్స్ తెలుసుకోవటం, అవి ప్రాక్టీస్. అందుకని పిల్లలకి మనం ఇవ్వాల్సింది ఆస్తుల కంటే మంచి గుణాలు, మంచి ఓర్పు, మన నుంచి అదే ఆస్తులకి, మంచి సంస్కారాలు. అవి మనకి రావాలి అంటే ముందు మనం ఆచరణలో కనపడాలి. ఆచరణకి మనం అందరం ఉంటే బాగుండని కోరుకుంటున్నాం, కానీ అలా ఉండలేకపోతున్నాం. ఎందుకు అంటే దానికోసం సమయం పెట్టుకోవటం. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మందిని చూస్తుంటాం కదా, ఆహార నియమాలతో పాటు మెడిటేషన్ చేయండి అని నా మాట కాదనకుండా విని వెళ్ళిన వారి జీవితాలు అసలు ఎలా మారుంటాయి అనేది మేము చూస్తే ఆశ్చర్యపోతుంటాం. తాగుడు మానేసి, మాంసాహారాలు మానేసి చాలామంది అసలు 11, 12ంటికి వెళ్ళి అప్పుడు వండి పెట్టమని, నిద్రపోయేవాడు లేపి వండి పెట్టమని తిని పడుకునే బ్యాచ్ ఉంటారండి. పెళ్ళాన్ని కొట్టి, పిల్లల్ని కొట్టి, సంపాదన అంతా వ్యసనాలకు అలవాటు పడి ఖర్చు పెట్టేసే వాళ్ళు కూడా ఈ మెడిటేషన్ వైపు వచ్చి వాళ్ళ జీవితాలు మారితే ఇప్పుడు వాళ్ళు అంటారు, మా ఆయన కుక్కిరిపోయినలా పడుంటున్నాడండి, ఇప్పుడు ప్రాణానికి హాయిగా ఉందండి అంటారు ఇంట్లో ఆడవాళ్ళు. అంటే తిట్టడం లేదు, అరవటం లేదు, కొట్టడం లేదు, పెందలకాడ ఇంటికి వచ్చేస్తున్నాడు, రాత్రి 4ంటికి లేస్తున్నాడు, ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడండి, మాకు ఇంత కూడా సహాయం చేస్తున్నారు తప్ప మాకు ఇంత కష్టం కలిగించట్లేదండి. అలా గుణాలు మారతాయి. ఆ మార్పు అనేది రూపాయి ఖర్చు పెట్టక్కర్లా, మీరు ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టక్కర్లా, ఊళ్ళు వదిలిపెట్టక్కర్లా, మీరు ఎక్కడ ఉంటున్నారు అక్కడ ఉంటూనే నేను బాగుండాలి, నా గుణాలు బాగుండాలి, నా మనశ్శాంతి కావాలి అనుకుంటే మెడిటేషన్ కొంచెం ప్రయత్నించండి. కేవలం ధ్యానంలో కూర్చోవటమే కాదు, మన ఆలోచనల్లో నెగిటివ్ ఏ వస్తున్నాయి వాటిని ఎట్లా తగ్గించుకోవాలి, మంచి ఆలోచనలు ఎలా పెంచుకోవాలి, శుభ సంకల్పాలు అంటారే అవి ఎలా పెంచుకోవాలి, చెడ్డ సంకల్పాలను ఎలా తగ్గించుకోవాలి. రోగం అనేది శారీరకమైన మానసికమైన రోగం పుట్టేది ఇక్కడ ఆలోచనలు. అందుకని ఆలోచనలు బట్టే కర్మలు, కర్మలు బట్టే ఫలితాలు. అందుకని మీరు ట్రీట్మెంట్ చేసుకోవాల్సింది శారీరకంగా అయినా మానసికంగా అయినా ముందు ఇక్కడ. అందుకని దానికి ధ్యానం తప్ప మరొక మార్గం లేదు. ఇప్పుడు చాలా రకాలైన ధ్యాన మార్గాలు ఉంటాయి, కానీ సులభమైన పద్ధతి కావాలంట నేను. ఇది అన్నిట్లో ఉంటూ అన్నిటినీ చేసుకుంటూ మనం అటాచ్మెంట్ తగ్గించుకుంటూ డిటాచ్డ్గా ఎలా చేసుకోవాలో చక్కటి శిక్షణ ఇందులో ఉంటుంది. మీకు 7 రోజుల ఒక శిక్షణ అనేది ఇస్తారు ముందు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, ఇప్పుడు చంద్రబాబు గారు ఇది సీఎంగా పదవి చేపట్టి 30 ఏళ్ళని మొన్న ఏదో వచ్చింది కదా, నాలుగోసారి సీఎం కదా. ఆయన మొదటిసారి రెండోసారి సీఎంగా ఉన్నప్పుడు మినిస్టర్ని, ఎమ్మెల్యేలని, గవర్నమెంట్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని వీళ్ళందరినీ మౌంట్ అబు పంపించి రాజయోగ మెడిటేషన్ నేర్చుకురండి అని ఆన్ డ్యూటీలో లీవ్ ఇచ్చి పంపారండి, శాలరీ ఇచ్చి. ఆయన ఎందుకు పంపారు అంటే ప్రజల్ని పాలించే అధికారులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా ఎంపీలు, వీళ్ళ బాగుంటే జనాలు బాగుంటారు. వీళ్ళ మనసులో కల్మషాలు పోవాలి, స్వార్థం పోయి కొంచెం సమాజం జనాలు వాళ్ళకి మేలు జరగాలి అంటే వీళ్ళందరూ బాగుండాలని వారు సంకల్పించారు. అందుకని వారు అనేక మార్గాలు చూశారు, కానీ ఇక్కడికి ఎందుకు పంపించారంటే ఇక్కడ ఆ టీచింగ్స్, ఆ లెసన్స్ అవి అంత సులభంగా మన అన్నిట్లో ఉంటూ మనం అంటకుండా ఎట్లా బ్రతకొచ్చు, అన్నిట్లో ఉంటూ ఒత్తిడి లేకుండా పని ఎట్లా చేయొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు 7-8 వేల మంది ఉద్యోగులు ఉంటారు కదండి, 10,000 మంది పైన. అక్కడ వాళ్ళ హెడ్స్ అందరినీ కూడా మౌంట్ అబు పంపించి శిక్షణ ఇప్పించారు. వాళ్ళ అక్కడ కూడా ఇంకా క్వాలిటీ ఎట్లా పెంచాలి, చిరాకు పడకుండా అన్ని లక్షల మంది వచ్చినా సరే దర్శనాల దగ్గర కూడా ఎట్లా ఉండాలి, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేస్తే బాగుంటుందని టీటీడీ వాళ్ళకు కూడా అక్కడికి పంపించి ట్రైనింగ్ ఇప్పించారండి. ఎందుకంటే అట్లాంటి లెసన్స్ అన్నీ, అట్లా టీచింగ్స్ అన్నీ అలా డిజైన్ చేయబడిన సిస్టమ్ ఇది. మేము సైంటిఫిక్గా ఆరోగ్యానికి శారీరకంగా మానసికంగా ఎంత పనికి వస్తుందంటే, అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ కాకముందు నుంచి మౌంట్ అబు వెళుతూ అందులో లింక్, అందులో అసోసియేట్ అయి ఉన్నారు. ఈ విధానం ఆచరిస్తూ మెడిటేషన్ చేస్తే గుండె బ్లాకులు కూడా హార్ట్ బైపాస్ ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా గుండె బైపాస్ చేసుకుంటున్నారని పరిశోధన చేసే దాంట్లో అబ్దుల్ కలాం గారు కూడా ఒకరు ఉన్నారండి అందులో.
ఇప్పుడున్న ద్రౌపది ముర్ము గారు కూడా మౌంట్ ఆబు ఎప్పటి నుంచి వచ్చి ఆ మెడిటేషన్ ఎక్కువ ఫాలో, ఆవిడ ఈ రాజయోగ ఫాలోవర్ ద్రౌపది ముర్ము గారు. ఇప్పుడు ఢిల్లీ సీఎం ఈ ఫాలోవర్. చంద్రబాబు గారు కూడా అమరావతిలో 10 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు, హైదరాబాద్లో 40 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. ఈ రాజయోగ మెడిటేషన్ అందరికీ నేర్పించండి బాగా, గవర్నమెంట్ ఆఫీషియల్స్ కానీ ప్రజలకంతా. ఇవి అంత ఎక్కువ మందికి వెళ్తే అంత మంచిదని ఇంతమంది ప్రముఖులు ఆచరిస్తున్నారు. మనకి ఇక్కడ ఇంత మంచి సెంటర్ కట్టారు. మీకు ఈ కాకినాడలో కూడా ఇంత పెద్ద సెంటర్ లేదు, మంచి ప్లేస్ ఇక్కడ వచ్చింది మీకు అమలాపురంలో. మీ అందరి సహకారంతో, ఇక్కడ ఎంతోమంది దాతల సహకారంతో, ఎంతోమంది ఫాలోవర్ సహకారంతో ఇక్కడ ఒక 7 రోజులు మీరు సమయం ఒక గంట సేపు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ, మీకు ఈవినింగే కుదురుతుంది 7-8 తర్వాత వచ్చి ఒక గంట, లేకపోతే మార్నింగ్ అయితే ఫ్రీగా ఉంటారు 6ంటికి 7ంటికి వచ్చి ఒక గంట కూర్చుంటే మనమేంటి, మన జన్మలు ఏంటి, ఈ శరీరాన్ని నడిపే ఆత్మ ఏమిటి, సోల్ ఏమిటి, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, భగవంతుడు ఏంటి, భక్తి ఏమిటి, జ్ఞానం ఏంటి, మనం చనిపోయేలోపు ఏం చేయాలి, మన ఈ సుఖ దుఃఖాలను కోరుకుంటున్నాం ఎందుకు పొందలేకపోతున్నాం, మనం వద్దనుకున్న అశాంతి ఇట్లాంటివన్నీ మనలో ఎందుకు ఎక్కువ అవుతున్నాయి, ఈర్ష్యాద్వేషాలు, వీటిని తగ్గించుకోవాలంటే ఎలా, యథార్థమైన విషయాలు మనకు చెప్తూ మనల్ని మనం మార్చుకునేటట్టు అవగాహన కలిగించి, అసలు మెడిటేషన్ అంటే యథార్థంగా భగవంతుడి గురించి మనం ఎందుకు ధ్యానం చేయాలి, ఎందుకు ప్రేయర్ చేయాలి, భగవంతుడు ఏమిస్తాడు మనకి, వీటన్నిటి గురించి ముందు ఒక 7 రోజులు వింటే మంచి అవగాహన వస్తుంది. ఒక్క రూపాయి మిమ్మల్ని అడగరు ఇక్కడ ఎప్పుడు. మర్రి చెన్నారెడ్డి గారు గవర్నర్గా ఉన్నప్పుడు గుజరాత్లటు మౌంట్ అబు వెళ్ళారు. ఈయన డొనేషన్ ఇస్తే తీసుకోవాల, ముందు బయట వాళ్ళ దగ్గర డొనేషన్స్ తీసుకోమండి, మీరు ఇది ఫాలో అయ్యాక మీకు నచ్చితే అప్పుడు డొనేషన్ ఇవ్వండి అంటే ఆయన కోర్సు విని మెడిటేషన్ చేశాక అప్పుడు డొనేషన్ ఇస్తే తీసుకున్నారు. అంటే డబ్బులు అడగరు ఇక్కడ, ఏమడుగుతారు, మీలో ఉండే చెడు ఇక్కడ ఇచ్చేసేయండి, మీలో ఉండే చెడ్డ సంస్కారాలు ఇక్కడ వదిలేయండి, మంచి సంస్కారాలు ఏవో. భగవంతుణ్ణి మనం దేవతలను పూజిస్తున్నాం, మరి వాళ్ళందరికీ ఏం సంస్కారాలు ఉండబట్టే మనం పూజిస్తున్నాం, అలాంటి సంస్కారాలు మనలో రావాలి. ఆ దైవీ సంస్కారాలు ఉన్న గడ్డ భరతగడ్డ. అందుకని అలాంటివి ఎలా మనం పెంపొందించుకోవాలో, మన బిడ్డలకు మనం ఇచ్చుకోవాలో, మనం ఉన్నన్నాళ్ళు హాయిగా ఆనందంగా జీవించాలో ముందు ఒక 7 రోజుల్లో మీకు అవగాహన కలిగిస్తారు. ఆ తరువాత మీరు రోజు రావటం కుదరకపోయినా వారానికి ఒక్కరోజైనా గురువారం గురువారం వస్తే మంచి లెసన్స్ ఉంటాయి, అక్కడ వినొచ్చు. రోజు ఇక్కడికి వచ్చి వింటే మంచిది, ఒక గంట సేపు వినటం కుదరదు, యూట్యూబ్లో చూడొచ్చు. రోజు ఇక్కడ చెప్పే విషయాలు యూట్యూబ్లో కూడా మీరు ఇంట్లో ఉండి వర్క్లో ఉండి కూడా చూసుకుని వినొచ్చు. ప్రొద్దు నుంచి రాత్రిలోపు ఒక్క గంట మన కోసం పెట్టుకుంటే ఇప్పుడు సమాజంలో అందరికీ అన్నీ ఉంటాయి, అనుభవించటానికి శరీరం మనసు రెండు బాగుండవు. పాపం అంగట్లో అన్నీ ఉండి అల్లుడి నోట్లో శనన్నట్టు సమాజంలో అన్నీ ఉండి పాపం మనుషులు కోరుకున్న సుఖశాంతులు ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందలేకపోతున్నారు. దీనికి లోటు ఎక్కడుందంటే మనలోనే ఉంది, పరిష్కారం ఎక్కడుందంటే మనలోనే ఉంది. కానీ అలాంటి మంచి మార్గాలు కావాలి, శారీరకంగా మానసికంగా మంచి మార్గాలు. శరీరానికి ప్రకృతి విధానం, మనసుకి సులభమైన మార్గం రాజయోగ మెడిటేషన్ అన్నమాట. ఇప్పుడు మేము ప్రాక్టికల్గా ఎన్ని సంవత్సరాల నుంచి మా భార్యాభర్తలు మేము చూస్తున్నాం, ఆచరిస్తున్నాం. మాలాగా కొన్ని లక్షల మందికి మేము ఇట్లాంటి చెప్పి వాళ్ళలో మార్పు మేము చూస్తున్నాం. మనుషుల్ని సంస్కరించాలంట నేను, మార్చాల్సింది ఇక్కడ. ఆ మార్పు ఆ మెడిటేషన్లో మంచి మాటలు చెప్పడంలో వచ్చిందనమాట. మంచి ఆహారం తింటూ మంచి మెడిటేషన్ చేస్తూ ఉంటే పిల్లలు కూడా బంగారంలాగా అయిపోతారు. మీ పిల్లల్ని 100 మంది తాగుడు తందనాలాడే చెడ్డ బ్యాచ్లో పడేయండి, చెడిపోవాలి. అలా మనం తయారు చేసుకునే అవకాశం ఉంది. అలా అవ్వాలని కోరుకుంటున్నాం, ముందు మనం అవ్వాలంటా నేను. అందుకని మీ జీవితం కోసం, మీకోసం రోజుకు ఒక గంట నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలి, నేను బాగుంటేనే నా కుటుంబం బాగుంటుంది, నేను బాగుంటే మా ఇంట్లో వాళ్ళకు ఒక మంచి మార్గం అందించినట్లు అవుతానని మీ కొరకు మీరు సమయం కేటాయించుకోండి. జీవితంలో అన్నిటికంటే మనిషికి కావాల్సింది మంచి మనసు, మంచి ఆలోచనలు. జైసా అన్ వైసా మన్ అనే సామెత. అందుకని మంచి ఆహారం మనం చెప్పుకున్నాం, మంచి ఆలోచనలు మనకు తయారై ఒత్తిడి లేని జీవితం, నెగిటివ్ ఆలోచన లేని జీవితం, పాజిటివ్గా మనం మంచిగా ఉండేటట్టు జీవితం ఉండాలి. దానికోసం ఈ రాజయోగ మెడిటేషన్ సెంటర్ చక్కగా మీకు ఉపయోగపడుతుంది. అందుకని ఏదైనా ఆచరించి అనుభవించి చెప్పిన వాళ్ళ మాట ప్రభావం ఉంటుందంటారా ఉండదంటారా? నా ప్రభావం ఏమైనా ఉందా మీ మీద? మరి పడుతుందంటారా? పడుతుందంటే మేము సంతోషిస్తాం. మరి మీ అందరికీ మంచి మార్పు రావాలనే కదా మమ్మల్ని అక్కడి నుంచి. నేను అసలు ఎక్కడ బయట మీటింగ్స్కి రావట్లేదు. రోజు షూటింగ్లు, రోజు ఆశ్రమంలో మీటింగ్లు చెప్తాను. అక్కడికి వచ్చిన 600-700 మందికి రోజు చెప్తుంటాం. ఇంకా ప్రత్యక్షంగా ఎందుకు మళ్ళీ అని తగ్గించాం. కానీ వీళ్ళందరూ నేను చెప్పిన నియమాలు ఆచరిస్తూ, ఏకభుక్తం చేస్తూ, ఇంత న్యాచురోపతి ప్రిన్సిపల్స్ ఫాలో అవుతూ, మెడిటేషన్ చేస్తూ ఎంతోమందికి చేయించేంత మంచి స్థితికి సంస్థను తీసుకొచ్చారు కదా. మరి వాళ్ళ రిక్వెస్ట్ మేరకు ఇక్కడ మొట్టమొదటి పబ్లిక్ మీటింగ్ పెట్టి ఎక్కువ రోజులు నేను ఉంది ఫస్ట్ అమలాపురంలోని ఈ విధానానికి ఇక్కడ మీరే చెప్పే జరుగుతుంది. 96 అంతకుముందు 3 ఏళ్ళు నేను మా ఊళ్ళో ఉంటూ మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి చెప్పేవాడిని. 2-3 ఏళ్ళు ప్రచారం చేశాను. మొట్టమొదటి ఫస్ట్ క్యాంపు మాది అమలాపురమే. అందుకని ఇది ఒక తల్లి లాంటిది మాకు ఈ ప్రచారానికి. అందుకని ఇక్కడికి వచ్చి మేము మొదలు పెట్టుకున్నాం. వారు అడిగిన వెంటనే రావటం జరిగింది. మరి వచ్చాము, 2 గంటలు అన్నారు, 10 అన్నాం, 10 గంటల కరెక్ట్గా మొదలెట్టాం, 12 అన్నారు, 12కి అయిపోతుంది. రాజకీయ నాయకుల్లాగా లేటుగా రాము, రాజకీయ నాయకుల్లాగా లేటుగాను. ఎందుకంటే ఎవరికైనా పాపం ఎక్కువసేపు కూర్చోవాలంటే సినిమా అయితే చూసినంత ఇష్టంగా బోరు కొట్టకుండా తలకాయలు తిప్పకుండా ఇట్లాంటి విషయాలు వినటం అంటే కష్టమే. అయినా మీరందరూ చాలా మంచి వాళ్ళు అవుతున్నారు, అస్సలు లేవలేదు. నా కోరిక వచ్చినందుకు ఒక విజ్ఞప్తి, నన్ను నేను మార్చుకోవాలి, నా జీవితం కోసం నేను మారాలి, నేను మారాలి, నేను మారాలి. తెలుసో తెలియకో బలహీనతలు ఉంటాయి, వాటిని వదిలించుకోవాలి. వదిలించుకోవడానికి మంచి మార్గం ఇప్పుడు చెప్పిన 2 విషయాలు. అందుకని ప్రయత్నం చేయండి. ఒక 7 రోజులు పెట్టుకొని తర్వాత రోజుకు ఒక గంట మన జీవితం కోసం, మెడిటేషన్ కోసం చక్కగా తెల్లవారుజామున లేచి మీ మనసుతో మీరు మాట్లాడుకోండి. నేను ఇలా ఉండాలి, నేను ఇలా ఉండకూడదు అలా అనుకుని మిమ్మల్ని మెంటల్ మేకప్ చేసుకోండి. పైకి మేకప్ చేసుకుంటాం కాసేపటికి పోతుంది, కానీ మెంటల్ మేకప్ చేసుకుంటే జీవితం అంతా బాగుంటుంది. పైకి ఆభరణాలు తగిలించుకుంటే ఎదుటి వాళ్ళకి బాగుంటుంది, మనకు బాగున్నా బాగోపోయినా. కానీ మన గుణాలే అసలైన ఆభరణాలు. అందుకే అలాంటి వాటిని పెంపొందించుకోవటానికి మంచి మార్గాలు కావాలి. ఈ రోజుల్లో ఆర్భాటాలు ఎక్కువ, లాభాలు తక్కువ ఉంటాయి చాలా చోట్ల. అందుకని ఇక్కడ ఆర్భాటాలు తక్కువ, లాభాలు ఎక్కువ ఉంటాయి ఈ మార్గంలో. మేము కళ్ళారా చూస్తున్నాం, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కాబట్టి మా మీద మీకు ఆ విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే మోసం చేయకుండా ఆచరిస్తూ అనుభవిస్తూ చెప్తుంటాం కాబట్టి ఆ విశ్వాసంతో మేము చెప్పిన మంచి విషయాలు మీరు అందరూ స్వీకరించాలని, ఈ బ్రహ్మకుమారీస్ ఆర్గనైజేషన్ ద్వారా మరి మీ అందరినీ ఆహ్వానించి మంచి వేదికను ఇక్కడ ఏర్పరిచి చక్కగా ఈ అవకాశం మాకు కలిగించినందుకు, ఈ ఆహ్వానం మన్నించి వచ్చినందుకు మీ అందరికీ, ఇక్కడ నిర్వాహకులందరికీ ప్రత్యేకంగా మీ తరఫున నా తరఫున కరతాళ ధ్వనితో ఒకసారి నిర్వాహకులందరికీ ధన్యవాదాలు. మరి మనందరం మనకున్న చెడ్డ ఆహారపు అలవాట్లని, చెడ్డ ఆలోచనల్ని వదిలేయాలి. ఇంకా తక్షణ కర్తవ్యం మనలో చెడును వదిలేయాలి. అందుకని ఎందుకు తెల్లటి వస్త్రాలంటే తెల్లటి వస్త్రంలాగా మనం ప్యూర్గా అవ్వాలి. అందుకని అలాంటి మంచి జీవితం కొరకు ఎవరో వచ్చి ఇట్లా ఆశీర్వదిస్తే మనకు రాదు. ఎవరో వస్తే, ఎవరో ఇస్తే రాదు, మనకు మనం తెచ్చుకుంటే వస్తుంది. అందుకని అలాంటి మంచి రోజు ఇది అనుకోండి. ఇక్కడి నుంచి అలాంటి మంచి జీవితం నేను ఆచరిస్తూ నా బిడ్డలకు అందించాలి. నా కళ్ళెదురుగుండా నా పిల్లలు తిట్టుకునే కొట్టుకునే స్థితికి రాకూడదు, విడిపోయే స్థితికి రాకూడదు. నా కళ్ళెదురుగుండా మా పిల్లలు అనారోగ్యమై మా పిల్లలు చనిపోయే స్థితి మేము చూడకూడదు అనుకోండి. మనకంటే మన బిడ్డలు బాగుండాలనుకుంటాం. మనకంటే మన బిడ్డలు ఓర్పుతో శాంతంగా సుఖ సంతోషాలతో ఉన్నారా చెప్పండి? మీకున్న ఓర్పు మీ బిడ్డలకు ఉందా? మీకున్న మంచితనం మీ బిడ్డలకు ఉంది ఈరోజు? ఎందుకు లేదు అంటే మనం కేవలం చదువు ఉంటే చాలు అనుకున్నాం, ఉద్యోగం వస్తే చాలు అనుకున్నాం. అందుకని మిస్ అయ్యాం మనం రెండని. చదువు కాదు, ఉద్యోగం కాదు, ఫస్ట్ ముందు గుణాలు, మంచి సంస్కారాలు, అప్పుడే చదువు. నేను ఇంటర్మీడియట్ 2 ఏళ్లే కదా ఎవరికైనా, మన సత్యనారాయణ 4 ఏళ్ళు పట్టింది ఏంటి పాస్ అవ్వడానికి? నా స్థితి ఇంటర్మీడియట్ 4 years అది. కానీ చదువు లేదు, చదువు ఎక్కువ రాలేదు మాకు. చదివాం తర్వాత కష్టపడి, కానీ యావరేజ్ పాస్ మార్కులు వచ్చే బ్యాచ్ నాది. కానీ చదువు ఎక్కువ లేకపోయినా అందరి వల్లే అందరికంటే క్లాసులు ఇంటర్మీడియట్లో కానీ 10thలో లాస్ట్ నేనే. కానీ అందరికీ లేని మంచి గుణాలు, మంచి అలవాట్లు, క్రమశిక్షణ ఇట్లాంటి పేరెంట్స్ నేర్పడం వల్ల, అవి ఉండటం వల్ల చూడండి, నాతో చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు మంచి మంచిగా 2 అపార్ట్మెంట్లు, మంచిగా 1,00,000 2 లక్షలు 5 లక్షల జీతాలు, మంచి కార్లు, బంగళాలు, ఓ మంచి పిల్లలు, మంచి ఆభరణాలు, ఇట్లా అన్నీ ఉన్నాయి. వీటన్నిటితో పాటు వాళ్ళకి ఇంత బొజ్జ, షుగరు, ఇంత లావు, గుండె జబ్బు, బైపాస్ ఆపరేషన్ అయిపోయి పక్షవాతం వచ్చి చచ్చిపోయి కొంతమంది ఉన్నారు. కానీ మాకున్న ఆనందం ఆ రోజుల్లో ఇలాంటివి ఫాలో అవుతుంటే నవ్వుకునేవారు నన్ను చూసి. ఇప్పుడు బాధపడుతున్నారు వాళ్ళందరూ. ఆయన చెప్తే వినలేదు, ఆయన ఫాలో అవుతుంటే ఎగతాళి చేసుకునేవాళ్ళం చదువుకునే రోజుల్లో. కానీ ఇప్పుడు తెలియదుగా ఆ విలువ ఆ రోజుల్లో, ఇప్పుడు తెలుస్తుంది. అందుకని మనకు కూడా డబ్బు రాదు, మనం ఎంజాయ్ చేసినవి కూడా ఏమి రావు, కానీ మన గుణాలు మన సంస్కారాలు ఇవే మనకు కూడా మంచిది. అందుకని మనం ఇక్కడికి వచ్చినందుకు కాస్త మనల్ని మనం సంస్కరించుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ ఎంతోమంది రోజు ధ్యానం చేస్తూ మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉండే ప్రదేశం ఇది. అంతా వీళ్ళంతా తపస్సు బ్రహ్మచర్యం చేస్తూ మంచి భావాలతో జీవిస్తుంటారు. మనం కూడా సంసారం జీవితం గడుపుతూ కుటుంబంలో ఉంటూ కూడా మనం సంస్కరించుకునే ట్రైనింగ్ మీకు ఇస్తున్నారు. చక్కగా ఉపయోగించుకోండి, మీ పిల్లలకి అందించండి చిన్నప్పటి నుంచి. దానికి మించిన ఆస్తి మరొకటి లేదు. ఫస్ట్ చదువు కాదు, ఫస్ట్ మంచి గుణాలు. నేను సీఎం గారికి ఈ మధ్య అదే చెప్పాను, మీ పిల్లలకి స్కూల్స్లన్నింటిలో ర్యాంకులు వచ్చేవన్నీ సిలబస్లన్నీ ఉన్నాయండి. అసలు ఆరోగ్యం గురించి మానసిక ఒత్తిడి లేకుండా పిల్లలకు ఒక సిలబస్ లేదు. ఇలాంటివి పెట్టినంతకాలం మార్పు రాదు సమాజంలో. ఈ మధ్య కూడా చెప్పారు, అలాంటి తయారు చేస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ కన్నా పుస్తకాల్లో అట్లాంటి సిలబస్లు పెట్టాలని ప్లాన్ జరుగుతున్నది కూడా సీఎం గారు కూడా అనౌన్స్ చేశారు, చెప్పారు. లేకపోతే నష్టం జరుగుతుంది సమాజానికి. కాబట్టి మార్పు ఆరోగ్య విషయంలో, ఆలోచనల విషయంలో మార్పు తీసుకొచ్చాక ఏదైనా చేయాలి. అందుకని ఆ మార్పు అనేది ఎవరికి వాళ్ళ కుటుంబంలో రావాలంటే ముందు మనం మనం చేసుకోవాలి. కాబట్టి మీరందరూ చక్కగా ఈరోజు వచ్చినందుకు చాలా చాలా అభినందనలు తెలుపుతూ, అలా ఆరోగ్య విధంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా మంచిగా మీరందరూ తయారవ్వాలని కోరుకుంటూ నమస్కారం. మళ్ళీ మాకు కాకినాడలో సాయంకాలం ఉంది కొంచెం ఈవినింగ్.
ఎన్ని మంచి విషయాలు చెప్పారు రాజుగారు. పిల్లలకి ఇచ్చేది ఆస్తి కదట, గుణాలు ఇవ్వాలట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి స్కూల్ పిల్లలకి ఆరోగ్య సూత్రాలు వాళ్ళ సిలబస్లో వస్తాయట. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని వీడియోలు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రాజుగారికి ఒక కామెంట్ చేయలేరు.